వెల్కమ్ టు టీవీ న్యూస్ ముందుగా ఈ రోజు బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నట్లయితే కర్నూలు హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న బస్సులో మంటలు చెలరేగి ఇరవై ఐదు మంది సజీవ దహనం చెందినట్లు అనుమానం కావేరీ ట్రావెల్స్ బస్ హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తుండగా చిన్న గ్రామం సమీపంలో జరిగిన ప్రమాదం బస్సులో నలభై రెండు మంది ప్రయాణికులలో పన్నెండు మంది తప్పించుకోగా కనీసం ఇరవై ఐదు మంది సజీవ దహనం మిగిలిన బాధితులు తీవ్ర కాలిన గాయాలకు గురై

안녕 హలో అండి నా పేరు హైమ నేను పుట్టపర్తి వెళ్ళి హైదరాబాద్ వస్తున్నాను కర్నూలు దగ్గర మీకు యాక్సిడెంట్ అయింది కదండి యాక్సిడెంట్ దగ్గర ట్రాఫిక్ జామ్ దూరంగా ట్రాఫిక్ జామ్ అయింది ఎందుకు అంత జామ్ ఆగింది సదన్ గా అది ఆగే ప్లేస్ కారు ఆగి ఎందుకు ఉంది అని అడిగితే అప్పుడు పక్కన కూర్చున్నాడు కాబట్టి డ్రైవర్కి తెలుసు డ్రైవర్ అక్కడ కాలిపోతున్నట్టుంది మ్యామ్ బస్సు కాలుతుంది అక్కడ సరే గబగబా ఏదైనా హెల్ప్ కి వెళ్దామో అసలు ఏమన్నా పోలీసులు వచ్చారా లేదా అని నేను గబగబా కారు దిగి వెళ్ళానండి వెళ్లేసరికి బస్సు తగలబడిపోతుంది కొంతమంది కింద ఏడు కూర్చుని ఏడుస్తున్నారు ఎవరెవరు ఉన్నారని ఏడుస్తున్నారు కొంతమంది టెన్షన్ పడతారు ఇలా ఉన్నారు ఆ బస్ కు సంబంధించిన వాళ్ళు అలా ఆ పరిస్థితి అలా ఉంది ఇంకా మిగిలిన వాళ్ళ అలా ఫోన్లు అన్ని కూడా పాపం అందులో కాలిపోయాయి చాలా మంది దగ్గర ఏమి బయటకొచ్చిన వాళ్ళ దగ్గర ఏమీ రాలేదు అక్కడ ఉన్న మిగిలిన జనాలు అండి మొబైల్స్ తో వీడియోస్ తీసుకుంటున్నారండి ఎవరైనా పోలీస్ కి కాల్ చేయలేదు నేను కార్ దిగొచ్చే హడావుల్లో ఫోన్ ఏమో కార్ లో వదిలేశాను ఫోన్ వర్షం పడిపోతుందో పక్క నుంచి ఫోన్లో ఫోన్ టచ్ చేయడానికి కూడా ఎవరిదైనా అడిగి తీసుకుని టచ్ చేద్దామని వర్షానికి తడిచి అది పనిచేయట్లేదు నేను మళ్ళీ గబగబా కార్ దగ్గరికి వెళ్ళి వెంటనే కర్నూలు ఎస్పీ గారికి అండ్ ఎస్బీ ఇన్స్పెక్టర్ గారికి కాల్ చేశానండి లక్కీగా ఎప్పుడు నెంబర్స్ ఉన్నాయి కాల్ చేస్తే వాళ్ళు ఇమీడియట్లీ రెస్పాండ్ అయ్యారు వాళ్ళు రెస్పాండ్ అయిన కాసేపటికి రూరల్ సిఏ గారి బృందం అంట వాళ్ళు వచ్చారు దాని ముందే ఫైర్ ఫైర్ స్టేషన్ వాళ్ళు వచ్చేసారు అండ్ ముందు ఫైర్ స్టేషన్ వాళ్ళని నెక్స్ట్ ఫైర్ సిబ్బంది నెక్స్ట్ అంబులెన్స్ పోలీస్ వారు వీళ్ళందరూ వచ్చేసారండి అప్పటికే ఒక ప్రైవేట్ వెహికల్ ఒక ఆరుగురిని హాస్పిటల్ పంపించారు నాతో ఇంకొక అతనే ఇంకొక అతను ఎవరు హరీష్ అంట ధర్మవరం చెందిన పాప చాలా మంచి వ్యక్తి ఆయన కూడా ఆయన ఒక ఆరుగురిని ప్రైవేట్ వెహికల్ ఎక్కించి పంపించారు తర్వాత వీళ్ళు వచ్చాక ఒక ఐదుగురిని అంబులెన్స్ లో ఎక్కించడం జరిగింది ఆయన తీసుకెళ్లారండి ఆ తర్వాత ఈ లోపలనే మొత్తం ఎస్పీ గారు పోలీస్ సిబ్బంది అందరూ వచ్చేసారు అసలు ఆ మాంసపు ముద్దలు కాదండి నిజం చెప్పాలంటే చాలా దారుణం అది